Please subscribe to our YouTube channel.
Like and share this video.
చమత్కారం ఏం చేశారంటే ఒక మహానుభావుడు చెప్పాడు, లతాకాపి తరుఃకోపి కాశ్యాం ఆశ్చర్య దంపతి. కాశీలో ఇద్దరు దంపతులు ఉన్నారండి, చాలా ఆశ్చర్యమైనటువంటి వాళ్ళు వాళ్ళిద్దరూ. ఆ దంపతులు చాలా విచిత్రమైన దంపతులు అన్నారు. ఏమిటయ్యా విచిత్రం? లతాకాపి తరుఃకోపి అన్నాడు. ఒక తీగ ఉన్నది, ఒక చెట్టు ఉన్నది, ఇందులో పెద్ద ఆశ్చర్యం ఏముందండి? చెప్తానండి ఆశ్చర్యం. లత అన్నాడు, దానికి తీగ ఉంది కానీ ఆకులు లేవు. ఏమన్నా గొప్ప లతనా అండి? ఆకులుంటే లతకు అందము కానీ ఆకులు లేని లత అటది అపర్ణ. పర్ణం అంటే ఆకులు, పర్ణములు లేదు దానికి, ఉట్టి తీగ అమ్మవారు ఉన్నది అన్నాడు. లతాకాపి తరుఃకోపి, ఒక చెట్టు ఉందయ్యా అన్నాడు. అయితే దానికి ఆకులు కొమ్మలు ఏమి లేవు, మొద్దు అన్నాడు. అది మొద్దు వికసించదు, అది చిగురించదు, కానీ దాని గొప్పతనం ఏమిటంటే సూతే వాంఛితం ఫలం అన్నాడు. ఆ మొద్దుకు చుట్టుకుని ఉన్నది ఈ తీగ. సాచాపర్ణ సచ స్థాణు అన్నాడు. శివుణ్ణి స్థాణువు అన్నారు, మొద్దు అన్నారు, ఆయన కదలడు, అందుకని స్థాణువు అనేది ఆయనకు మారు పేరు. చమత్కారంగా చెప్పాడు ఆయన. లత అంటే ఆమె అపర్ణ, అపర్ణ అంటే అపర్ణ పార్వతీ దుర్గా మృడాని చండికాంబిక అన్నారు. అయితే ఏమిటయ్యా ఈమె ఏం చేసింది అంటే, తపస్సు చేసేటప్పుడు శివుడి కోసం తపస్సు చేస్తుంటే తల్లి మనస్సు కదా ఎంతైనా, మనం కూడా పిల్లలు ఏదన్నా దీక్షలో వ్రతాల్లో ఉన్నారంటే మరీ అంత ఎందుకమ్మా అని చెప్తూ ఉంటాం. కొంచెం బాధ అనిపిస్తుంది తల్లికి సహజంగా, తండ్రికి కూడా అనిపిస్తుంది, కానీ తండ్రి కన్నా తల్లి ఎక్కువ బాధపడుతుంది. మరీ అంత కఠినంగా ఎందుకు తల్లి, అంత మరి ఇన్ని రోజుల నుంచి ఉపవాసమా, ఇంత కాఠిన్యం ఎందుకు అని చెప్తారు. అందుకని మా అంత కాఠిన్యం వద్దు తల్లి అని చెప్పిందట పార్వతీదేవి తల్లి. ఆమె మేనాదేవి చెప్పిందట, హిమవంతుడి భార్య. మరీ అంత కష్టపడొద్దు తల్లి. ఆమె ఆకులు కూడా తినేది కాదట, అంత కఠినమైన ఉపవాసముతో శివుడి గురించి తపస్సు చేసింది ఆమె. అపర్ణ, పర్ణములు కూడా తినేది కాదు. పర్ణములు అంటే చెట్టు నుంచి కోసింది కాదు, అవై అవి రాలినటువంటి ఆకులు తింటారు మునులు. అలా నీరసమైన ఆకులు తిని ఋషులు తపస్సులు చేసేటువంటి వాళ్ళు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.